ఏంటోనండి బాబు, ఎంత మంచి చేసినా కూడా మంచి చేసిన వాళ్ళని తిడుతూనే ఉంటారు. అది ఏంటి అని అంటే, నర్మదా ఏం చేసింది? ప్రేమకి హెల్పే కదా చేసింది. ప్రేమకి ఒక డ్యాన్స్ స్కూల్ అయితే పెట్టించింది అనమాట. ఆ పెట్టేయడం రామరాజుకి ఈ వల్లి ఉంది కదండి, ఈ వల్లి అసాధ్యపుదు కానీ ఈ వల్లి తీసుకెళ్ళి మామయ్యకి చెప్పేసింది. అంతకుముందు ట్యూషన్ చెప్తే అలాగే చేసింది. తర్వాత నర్మదా డ్యాన్స్ స్కూల్ చెప్పింది. మాట్లాడి పెట్టేయడంతో నర్మదా గురించి తప్పు తప్పుగా మాట్లాడాడు. ఎవరు? ఈ రామరాజు. ఈ రామరాజు క్యారెక్టర్ కూడా నాకు అస్సలు నచ్చలేదండి బాబు. ఏది ముందు వెనక ఆలోచించడు, ఏవేవో మాట్లాడేస్తాడు. నీ వల్లే ఇల్లు ఇలా అయిపోయింది, నర్మదాని నోటికొచ్చినట్టు తిట్టాడనమాట. నువ్వు రాకముందు ఇల్లు బాగున్నది, రచ్చలు లేకుండా, నువ్వు వచ్చిన తర్వాతనే రచ్చలన్నీ మొదలైనాయి, అని నీకేం అవసరం ఉంది అని చెప్పి అనడంతో నర్మదా బాధపడుతుంది. నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, ఒక ఆడపిల్ల ఉద్యోగం చేయడం తప్ప అనేసి నర్మదా అయితే తనలో తను అనుకుంటూ చాలా బాధపడింది. ప్రేమ బాధ చూడలేకే కదండి డ్యాన్స్ స్కూల్ అయితే పెట్టించింది. అది తెలియకుండా రామరాజు ఎన్నంటే అని మాట్లాడాడు. నాకు రామరాజు క్యారెక్టర్ అస్సలు నచ్చలేదన్నమాట. పిల్లలు ఉన్నారు, వాళ్ళ మంచి చెడ్డ చూసుకుంటున్నారు, కాదనటం లేదు. ఆ కాలానికి ఈ కాలానికి చాలా తేడా ఉంది కదా. భార్యాభర్తలకు ఒక ఫ్రీడమ్ ఇవ్వడు. వాళ్ళు ఏమైనా ఖర్చులకు కావాలి అన్నా కూడా ఆయన చేయి సాసాలి. ఇంకా ఈ రోజుల్లో పిల్లలు అలా ఎలా ఉంటున్నారు? అప్పటికి కొంచెం మంచిగా కూడా సీరియల్ అనేది చూపించవచ్చు. ఎంతసేపు ఒక శాడిజంగానే చూపిస్తున్నారనమాట. ఈ కాలం చదువుకున్న పిల్లలు, ఉద్యోగం చేసే పిల్లలు ఎలా ఉంటారు, దానికి తగ్గట్టుగా సీరియల్ ఉంటే బాగుండేది. ఎంతసేపు వాళ్ళకి అణిగి మణిగి అంటే ఈ రోజుల్లో ఎవరు ఉండట్లేదండి, ఉన్నా కూడా తక్కువ. ఇలాంటి కాపురాలు ఎక్కువ నిలబడవు కూడా, అంటే ఎక్కువ రోజులు ఉండవు. కొంచెం ఫ్రెండ్లీగా ఉండి మంచి చెడ్డ పట్టించుకునే విధంగా కానీ ఉంటే కొంచెం బాగుంటుంది అనేసి నా ఫీలింగ్. ఇంకా నర్మదాకైతే ఏడుపు తప్ప ఏం మిగలలేదు. ఎంత మంచి చేసినా చెడ్డ చేసినట్టుగానే చూపిస్తున్నారు.